ఆఫ్ఘన్ అభివృద్ధికి మనం పాటుపడాలి. India fourth largest economy, fastest growing economy, huge territory, tremendous economy. We have the partners in Central Asia, Turkmenistan, Kazakhstan ఇవన్నీ ఉన్నాయి. రష్యా ఉంది ఎగ్నెస్ట్ చైనాకి అన్నిటిగా మన ఇండియాని అక్కడ ప్రమోట్ చేస్తుంది. వీటన్నిటి అక్కడ ఇరాన్ ఉంది. వీటన్నిటి సహకారం తీసుకుని మన ఆయుధాల ద్వారా ఆఫ్ఘనిస్తాన్ని పాకిస్తాన్ వైపు పోరాడేటట్టు చేయాలి. అదే ఇప్పుడు మనకి ఇదేదో నేను చెప్పేది విచిత్రమేమి కాదండి, I can substantiate it. ఈరోజు ముత్తాకి ఇండియాలో ఉన్నప్పుడు ముత్తాకి ద్వారా మన ఇండియా అభయం ఇచ్చింది అదే. ట్రంప్ అక్కడే పాకిస్తాన్ ప్రమోట్ చేస్తుంటే, చైనా పాకిస్తాన్ ప్రమోట్ చేస్తుంటే, పాకిస్తాన్ మీరు ప్రమోట్ చేయడం ఏంటి, పాకిస్తాన్ ఒక శత్రువుని పెడతారని ఈరోజు తాలిబాన్ పెట్టాం. తాలిబాన్ అస్తిత్వాన్ని కాపాడుకోవాలంటే ఇండియా సహకారం తీసుకోవాలి. కాబట్టి ఒక అద్భుతం అండి ఇది. మిస్ అయ్యామంటే ఒక దౌత్యవేత్త చెప్తున్నారు కూడా, it's one of the biggest historical opportunity for India అండి. ఒక చారిత్రాత్మకమైన అవకాశం వచ్చిందంట. ఈ అవకాశాన్ని ఇండియా వదులుకుంటే ఇంకా పాకిస్తాన్ మనం ఆపలేము. ఎందుకంటే it is going to become a big economy by 2050. మనకి ఎప్పుడు అలాగే ఉంటుంది. కాబట్టి పాకిస్తాన్ ముక్కలు చేయాలంటే ఇటు బలూచిస్తాన్ని డివైడ్ చేసి తాలిబాన్ని ప్రమోట్ చేసి ఆఫ్ఘన్ ప్రభుత్వం ద్వారా దానికి వెస్టర్న్ అటువైపు దాని ఈస్ట్ వెస్టర్న్ బౌండరీలో కూడా ఒక శత్రుని పెడితే ఇంకా పాకిస్తాన్ ఆర్మీ తుత్తు నీళ్ళైపోతుంది. ఒక హిస్టోరికల్ ఆపర్చునిటీ మోడీ, అజిత్ దోవల్ గారు వినియోగించుకుంటారు. వాళ్ళు మిస్ చేసే వ్యక్తులు కానే కాదు.